ఆయన అందరికి ముందుగా నమస్తే. దీని కలర్ వచ్చేసి గేరు అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు మార్కెట్లో ఆరు వేలు అయితే చెప్పారండి. చూసుకోవచ్చు, గేరు అండి, పింగళని కూడా అనొచ్చు దీన్ని. చాలా అంటే చాలా హెవీ బాడీ. ఇదిగోండి ఇక్కడ కనిపించేది నా పచ్చకాకు వస్తుందేమోనండి. పచ్చకాకు కానీ రసింగ్ డ్యాక్ కానీ వస్తుందండి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే ఫోర్ కేజీస్ ఉంటుందండి. మంచి బ్రీడింగ్ క్వాలిటీ అంటండి. ఈత సాకులు కోడి ఇది. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా మంచిది అంటండి. ఆ కోడిగల ఆయన అయితే చెప్పారు. దీని కాస్ట్ అయితే పదిహేను వేలు అయితే చెప్పారండి. కోడి అయితే చాలా అంటే చాలా మంచిది అన్నారు. మరి మనకైతే తెలియదండి. ఇవ్వండి ఇక్కడ కనిపించేది కాకినాడకి వస్తుందండి. లేకపోతే కాకినాడ పింగళాకు కూడా వస్తుంది. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడే ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి తొమ్మిది వేలు అయితే చెప్పారండి మార్కెట్లో. చూసుకోవచ్చండి, కోడిపిల్ల చాలా బాగుంది. అండి ఇక్కడ కనిపించేది రసింగ్ అండి. రసింగ్ డేగ హైట్ అయితే ఇరవై రెండు ఇరవై రెండున్నర ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని హైట్ అయితే దీని కాస్ట్ అయితే కనుక మూడున్నర అయితే చెప్పారండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది నెమలి పింగళండి. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే రెండు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు చెప్పారండి. చూసుకోవచ్చు, మంచిగా కన్నింగ్ లైన్కి సంబంధించింది అంటండి. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. వేరే ఆయన అడుగుతున్నాడండి. ఆయనకైతే కోళ్ళు అసలు ఇవ్వనంటున్నాడు. మరి ఏం చేత అనేది మనకైతే తెలియదు. చూసుకోవచ్చు, చాలా బాగుంది ఇది. అంటే ఇక్కడ కనిపించేది కోడి కాకండి. హైట్ అయితే కనుక కోడి కాక అనొచ్చు, గట్టిది, లేకపోతే కోడి కాకిడాగ అనొచ్చండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు అండి. గుంటప్పుడు బాడీ. దీని కాస్ట్ అయితే కనుక పన్నెండు వేలు అయితే చెప్పారండి. పదివేలు ఫైనల్ ఇస్తానన్నారు. అడ్డపెట్ట మరుగు కూడా వస్తుందండి, చాలా మంచిది. ఇవన్నీ ఇక్కడ కనిపించేది కోడి పచ్చకాకండి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి ఆయన వేరే ఆయన ఎనిమిది వేలు అయితే చెప్పాడండి మార్కెట్లోను. చాలా బాగుందండి కోడి, చూడొచ్చు. ఇవన్నీ ఇక్కడ కనిపించేది తెల్ల నెమలి పింగళండి. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు లోపు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుంది. దీని వయసు వచ్చేసి రెండు సంవత్సరాల పైనేనండి. ఇది రాబందు మొఖం వేసుకుని ఉంటుందండి, గద్ద మొఖం చూడొచ్చు. ఇవన్నీ ఇక్కడ కనిపించే జత అన్నదమ్ములండి కెక్కిరాలు. వయసు అయితే కనుక మహా రెండింటికి పదిహేను నెలలు అంటండి. వీటి వెయిట్ అయితే ఇరవై రెండు ఇరవై రెండున్నర ఉంటాయండి. వెయిట్ అయితే కనుక ఒక్కోటి రెండేసి కేజీలున్నర ఉంటాయండి. జత కలిపి అయితే ఆరు వేలు అయితే చెప్పారండి మనకి మార్కెట్లో. ఇక్కడ కనిపించే అబ్రాజ్ అండి ఇది. హైట్ అయితే ఇరవై నాలుగు గ్యారెంటీ ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు మార్కెట్లోకి వచ్చి తొమ్మిది వేలు అయితే చెప్పారండి. ఫైనల్ రేట్ అన్నాడు ఆయన కోడిగల ఆయన. ఇదిగోండి ఇక్కడ కనిపించే డ్యాగ్ అండి, మసర్ డ్యాగ్ వస్తుంది.
హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుందండి. రౌండ్ బాడీ, సన్న ముఖం చూసుకోవచ్చు. దీని కాస్ట్ అయితే తొమ్మిది వేలు ఫైనల్ రేట్ అని చెప్పారండి. చూడొచ్చు మార్కెట్లో. ఇదిగోండి ఇక్కడ కనిపించేది నెమలి పింగళండి. ఎదర పిసికి బ్యాక్లు వేసుకుని ఉంటుంది. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు లోపు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఐదు వేలు అయితే చెప్పారండి. మంచిదంట, బ్రీడింగ్ క్వాలిటీ అన్నారు అది కూడాను. ఇదిగోండి ఇక్కడ కనిపించేది ఇది తెల్ల నెమలి పింగళాకు వస్తుందో మరి నెమలి పింగళాకు వస్తుందోనండి. హైట్ అయితే ఇది ఇరవై నాలుగు ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది ఎర్రకెక్కిరండి. సంక్రాంతి పండగకి అయితే రెండు యాభైలకి అయితే పొడిచిందండి.
సంక్రాంతి ఆరు వేలు అదే ఎందుకు అట్లా ఇబ్బంది పడతా కంటున్నా.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటికాడ కొద్దిగా గచ్చు మీద ఉండటం వల్ల కాలు పొట్లాడుతున్నాయండి.
ఏలా ఊరికే అసలు అది గూట్లోనే ఉంటుంది, కొంచెం రిలాక్సేషన్ అవుద్దని తీసుకుంటా.
తప్పనీకి అయితే తెచ్చాడంట, చూడొచ్చు. తెలిసిన అయిందండి కిక్కిర చాలా స్పీడ్, చాలా బాగా దెబ్బలాడుతుంది కూడా.
కొద్ది కాలిపోతే వచ్చింది.
ఆయన పన్నెండు కనిపించేది ఎర్రనవులండి. ఇది హైట్ అయితే కనుక ఇరవై నాలుగు ఉంటుందండి. ఎర్రనవులు కోడి నవ్వులు కూడా చూస్తుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు గ్యారంటీ ఉంటుందండి. దీని కాస్ట్ అయితే ఐదు వేలు అయితే చెప్పారండి. దీని వయసు వచ్చేసి రెండు సంవత్సరం సంవత్సరంన్నర రెండు సంవత్సరాల లోపు ఉంటాయి అన్నారండి. చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇవన్నీ ఇక్కడ కనిపించేది ఇది ఎర్రనవులుగా వస్తుందండి, నవల పింగళాకు వస్తుంది. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై ఒకటి ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే దీని కాస్ట్ అయితే కనుక మనకి నాలుగు వేలు అయితే చెప్పారండి. దీని కాస్ట్ చూసుకోవచ్చు. నచ్చితే ఎవరికైనా మన ఆదివారం మార్కెట్కి అయితే రండి.
ఏం చెప్పారు?
ఇవన్నీ ఇక్కడ కనిపించేది నవల పింగళండి.
నాగరాజు దగ్గరికి వెళ్తాడు. ఏ నాగరాజు?
చాలా అంటే చాలా బాగుంది అండి. తెల్ల నవల పింగళండి.
చికెన్ కొట్టు.
హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే కనుక ఫోర్ కేజీస్ ఉంటుందండి. దీని కాస్ట్ అయితే నాలుగు వేలు అయితే చెప్పారండి. చూసుకోవచ్చు, చాలా బాగుంది కోడి. ఎవరికైనా కావాలనుకున్న మార్కెట్కి అయితే రండి, ఆదివారం మార్కెట్కి. అండి ఇది నవల పింగళాకి వస్తుందండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలన్నర లోపు ఉంటుందండి. దీని కాస్ట్ కూడా ఆరు వేలు అయితే చెప్పారండి. చూసుకోవచ్చు, ఎవరికైనా కావాలనుకుంటే మార్కెట్కి రావచ్చండి. అండి ఇక్కడ కింద కనిపించే పిసి బ్యాకులు ఉన్న నెమలి పింగళ వస్తుందండి. తెల్ల నెమలి పింగళాకి వస్తుంది. ఇది హైట్ అయితే కనుక ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలన్నర ఉంటుంది. దీని కాస్ట్ అయితే పదిహేను వేలు చెప్పారండి. ఇవన్నీ దీని కలర్ వచ్చేసి గట్టి కాకినాడలో అండి. హైట్ అయితే ఇరవై నాలుగు గ్యారంటీ అండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీల పైన ఉంటుందండి. దీని ఫుల్ మెట్టబోవటం కలిగిందండి. ఇది చాలా అంటే చాలా మంది బ్రీడింగ్ క్వాలిటీ అండి. చాలా స్పీడ్గా ఉంది. దీని కాస్ట్ అయితే మార్కెట్లో పన్నెండు వేలు చెప్పారండి. సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు గ్యారంటీ ఉంటుందండి.
ఇంటి దగ్గర గోల చేయకుండా ఉంటే అలాగే తీసుకెళ్ళచ్చు.
ఇదిగోండి ఇక్కడ కనిపించేది తెల్లనవులి పూల పెట్టండి.
తీసేసుకోండి దొడ్డు.
ఇది హైట్ అయితే కనుక తెల్లనవులి ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి.
ఇల్లు కొన్నాను, టెర్రస్ మీద పెడదామని చూస్తున్నాను.
వెయిట్ అయితే రెండు కేజీలన్నర ఉంటుందండి.
టెర్రస్ కన్నా ఖాళీ సైట్లు ఉంటాయి చూసారా?
నవలు అయితే కనుక దాని కాస్ట్ అయితే నాలుగు వేలు చెప్పారండి.
లాన్ ఇంటి పైన అనుకో పెద్ద పెడతాను.
ఇదిగోండి ఇది కనిపించే పూల పెట్ట కూడా మూడున్నర నాలుగు వేలు అయితే అన్నారండి. చూసుకోవచ్చు, రెండు గూట్లు అంటే చాలా మంచి అండి రెండు కూడాను.
ఇదిగోండి ఇక్కడ కనిపించే డేగ పూల అండి గోబా. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు నాలుగు వేలు అయితే చెప్పారండి మార్కెట్లో. చూసుకో చాలా బాగుంది కోడి. ఇదిగోండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన వీడియోస్ అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి వీడియోస్ అయితే పెడతా ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది మార్కెట్ కూడాను. ఇదిగోండి చాలా మంచి కోళ్ళు కూడా వస్తున్నాయండి మన మార్కెట్. మన వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి వీడియోస్ వస్తాయండి.